Hi all, welcome back to our channel Soniya Padala. ఈసారి కనుమ ఫ్రైడే రావడంతో కనుమని సండేకి షిఫ్ట్ చేసి వంటలన్నీ సండే చేసాము.
మీరందరూ
అందరూ ఈ కనుమను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కామెంట్ అయితే చేయండి.
డి
వ్లాగ్లోకి వెళ్లే ముందు అయితే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
డి
మార్నింగ్ మార్నింగే టిఫిన్స్ కూడా చేయకుండా స్టార్ట్ చేశారు పిన్ని వాళ్ళు.
ఇక్కడైతే
అయితే పిన్ని కట్టెల పొయ్యి మీదే బిర్యానీ చేస్తుంది.
ఉంది
బిర్యానీ చేయాలంటే అన్ని ఐటమ్స్ ఉంటేనే కానీ చెయ్యను. వీళ్ళు ఒకటి ఉన్నా ఒకటి లేకపోయినా ఎలాగోలా అడ్జస్ట్ చేసి చేసిన మంచి టేస్టీగా వస్తుంది.
డి
బిర్యానీ గ్యాస్ మీద చేస్తే ఓకే, కానీ ఇలా కట్టెల పొయ్యి మీద చేస్తే అస్సలు సగం ఉడికి సగం ఉడకదనమాట. ఇక్కడ కూడా అదే పరిస్థితి అయ్యింది. అయితే అనవసరంగా కట్టెల పొయ్యి మీద చేసాంరా బాబు అని పిన్ని ఫుల్ గా భయపడిపోతుంది.
ఇక్కడైతే
ఎందుకంటే ఇది మా ఆయనకు పెట్టాలి కాబట్టి.
డి
ఎలాగోలా కాసేపు అటు ఇటు తిప్పాం, కానీ ఇలా కాదని చెప్పి గ్యాస్ మీద పట్టుకెళ్ళిపోయింది మా అమ్మ. ఇప్పుడు మొదలవుద్ది మా పిన్నికి అసలైన టాస్క్. ఎందుకంటే నాటుకోడి కాబట్టి కట్టెల పొయ్యి మీద వండాలి.
ఈసారి
నాటుకోడి అయితే మంచి పిస్తా బాదం పప్పులు తిని పందెం కలిసిన కోడినైతే తెచ్చారు. కోడినైతే మంచిగా కాల్పించి చేపించారు. బట్ మళ్ళీ కడుగుతుంది మా పిన్ని అయితే. మా చెల్లి చూడండి, చికెన్ కడిగే లోపు అది మాడిపోద్దని పక్కకు తీసి వెనకొచ్చి పనులు చెయ్యి అంటే అసలు చేయదు, కానీ ఇలాంటి పనులు మాత్రం బాగా చేస్తది.
తే వెళ్ళింది
ఆకులతో మరిపెట్టేసింది పొయ్యి మీద.
లో
అయితే ఇంట్లో నేను తేనెగార్లకి పాకం రెడీ చేసుకుంటాను.
నాను
మాటకా మాట చెప్పాలి కానీ చిన్నపిల్ల అయినా నాన్ వెజ్ వండడంలో మా ఆముని ఎవరు కొట్టలేరు అనుకోండి. ఏంటక్కో అంత బిజీ అయిపోయావా, నెల రోజుల తర్వాత అప్లోడ్ చేస్తా నయం, ఈ కనుమ మళ్ళీ కనుమ రెండు కలిసి ఒకేసారి అప్లోడ్ చేస్తావేమో అని అనైనా అంటారు.
ఇంకా
ఏం చేస్తాం రా, పిల్లలతో అస్సలు టైం కుదరట్లేదు.
అవును
మీలో ఎంతమంది నాటుకోడి పులుసు విత్ సంగటి తిన్నారు? ఎంత బాగుంటుందో కాంబినేషన్, నాకైతే చాలా చాలా ఇష్టం.
ఇక్కడం
ఇక్కడైతే తేనెగార్లకి బెల్లం రెడీ చేసుకుంటున్నాను. కొలత తెలియకపోయినా వేసేస్తున్నాను చూడండి, నేను సూపర్ రోయ్. ఇప్పుడు వాళ్ళు వీళ్ళు వండితే పీకలమయ్యా తినేయడమే కానీ వండింది లేదు. ఈసారి అయితే నేనే మా ఆయన కోసం అన్ని వంటలు చేయాలని ఫిక్స్ అయిపోయాను. నేనైతే యాక్చువల్ గా ఒక 200 వంటలు చేయాలి అనుకున్నాను. యూట్యూబ్ ఇన్స్టా ఓపెన్ చేస్తే అందరూ అవే చేస్తున్నారు. చీ నేను కాపీ కొట్టినట్టు ఉంటుందని మళ్ళీ డ్రాప్ అయిపోయి కొన్ని వంటలతోనే సరిపెడేశాను. అయితే ప్రతి సంక్రాంతి అస్సాం ఢిల్లీలో సెలబ్రేట్ చేసుకున్నదే. అస్సాంలో అయితే కొంచెం సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం, ఢిల్లీకి వచ్చాక ఆ మాత్రం కూడా. సంక్రాంతి వచ్చిందంటే ఇంటికి వెళ్ళిపోవాలి, అందరితో ఎంజాయ్ చేయాలి, అందరితో కలిసి ఉండాలి అనే థాట్ ఉంటుంది.
లేదు
బట్ లీవ్ అయితే ఒక్కొక్కసారి దొరుకుతుంది, ఒక్కొక్కసారి దొరకదు. ఇప్పుడు సంక్రాంతులు రాను రాను అలా మారిపోతున్నాయి. ఇంట్లో వండుకొని తిండాలు, మూవీకి వెళ్ళటాలు ఇవే జరుగుతున్నాయి. ఒక 5 years back corona రాకముందు బంధాలకి ఇప్పుడు బంధాలకి చాలా డిఫరెన్స్ వచ్చింది.
నే
ఇప్పుడు అందరూ కలిసి ఒకే చోట ఉండాలి అనుకున్నా నాకు అవ్వదు నాకు అవ్వదు అంటూనే ఉంటున్నారు.
ద
ఒకవేళ వచ్చినా నా డబ్బులు అయిపోతాయేమో నా డబ్బులు అయిపోతాయేమో అని జోబులోంచి రూపాయి తీయట్లేదు.
లేదు
ఒకవేళ అందరూ కలిసి ఉన్న వెన్నపూసినట్టు బయటికి అమ్మా తల్లి అని మాట్లాడుతున్నారు, లోపల తిట్టుకుంటున్నారు. ఈ బంధాల గురించి పక్కన పెడితే గారెలోకి అస్సలు తేనె ఇంకే లేదు. అసలు ఏం మిస్టేక్ చేశానా అనిపిస్తుంది. ఇలా కాదని ఒక గిన్నెలో గారెలు తీసి అందులోనే తేనె వంపేసి పక్కన పెట్టేశాను, బాగా ఇంకుతుందని.
ఉంది ని
గారెలన్నీ పక్కన పెట్టేసి ఒకసారి పరిశీలించి వద్దామని కిందకు వచ్చేసరికి ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది.
ని నే
నెక్స్ట్ ప్రాసెస్ ఉల్లిగారెలు వేయటమే. మీద నుంచి ఎండ దంచేస్తున్నా కింద నుంచి గారెలు మాత్రం వేయటం అస్సలు తప్పలేదు.
లు
ఆల్రెడీ చెప్పాను స్టవ్ మీద అయితేనే కానీ పొయ్యి మీద అయినని, కానీ పొయ్యి ఎలాగా ఖాళీగా ఉంది కదా అని పొయ్యి మీద వేయించేస్తున్నారు. ఏం చేస్తాం, వాళ్ళు చెప్పినట్టే పొయ్యి మీద వేసాను.
రు
ఈ టైంలో గొడవ పెట్టుకున్నాను అనుకోండి, చేసి వంట ఇంట్రెస్ట్ తో చేయకుండా ఎలా పడితే అలా చేసేస్తారు. మళ్ళీ మా ఆయన దగ్గర తిట్లు కాయాలి.
లి
కళ్ళకి చెల్లెళ్ళు ఉన్నారనుకోండి మనకే ప్లస్ పాయింట్.
టు
పిల్లలకి కడగ నుంచి తినిపించడం వరకు వాళ్ళే చూసుకుంటారు, అన్ని అసిస్టెంట్ లా ఉంటారనమాట.
ని
మన పిల్లల మీద మనకన్నా వాళ్ళకే ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఇక్కడ వడలు అయితే చూసారా ఎంత బాగా వచ్చాయో.
ద యో
నేనైతే ఏవి బాగా వండినా వండకపోయినా గార్లు బూర్లు మాత్రం అదరగొడేస్తాను.
అరే
ఏంటక్క ఎప్పుడు నీకు నువ్వే పొగుడుకుంటా ఉంటారేమో. అరే నిజంరా, మనకు మనమే పొగుడుకోవాలి. నిజం చెప్పాలి అంటే మనలో ప్లస్లు మైనస్లు మనకన్నా ఎవరికి ఎక్కువ తెలియదు రోయ్.
నిజం
ఈ వంటలన్నీ అయ్యేసరికి 3 అయింది. లోపు మా ఆయన వాళ్ళ అమ్మ వాళ్ళని మూవీకి తీసుకువెళ్ళి 3 o'clock వచ్చాడు. అదే ఇంటి దగ్గర ఉంటే 1 o'clock పెట్టాలి, అప్పుడు కింద మీద పడిపోతుందేమో. నిజం చెప్పాలి అంటే మూవీకి వెళ్ళడం వల్ల నేనైతే సేఫ్ అయిపోయాను. కనుమ రోజు అయితే ఎవరిని పిలవలేదు, ఎందుకంటే నాటుకోడి వండాం కదా.
అందరినీ పిలిస్తే తలా రెండు ముక్కలు వేసేసరికి కడాయి అంతా ఖాళీ అయిపోద్ది. ఎవరిని పిలవకుండా ఇంట్లోనే మేమే సైలెంట్ గా చేసుకున్నాం.
మా చిన్నోడికి తినేది తక్కువ, ఆశ ఎక్కువ, అన్ని ఎక్కువ ఎక్కువ వేయమంటాడు. ఇక్కడైతే మా ఆయన చెప్తున్నాడు, అలా వేసుకోకూడదు డాడీ, తిన్నంతే వేసుకోవాలని చెప్తున్నాడు. అదే నేను చెప్పాను అనుకోండి దెబ్బలైనా కాస్తాడు కానీ ఆ మాట వినడు. అదేంటో మా ఆయన చెప్పేసరికి ఏదైనా వింటాడు. వండిన పిండి వంటలన్నీ ముందే తీసి కవర్లో పెట్టేసుకున్నాను, ఆ క్యాన్లతో అటు ఇటు జరుపుకోలేమని. నాకు అవన్నీ వద్దని ఒక పక్క నుంచి మా ఆయన వెయ్యొద్దు అంటున్నాడు. తిన్నా తినకపోయినా ఆకు మీద వెయ్యాలి అని మా అమ్మ. ఆల్రెడీ మా బాబాయ్ 1 o'clock తినేసిన అల్లుడితో తినకపోతే ఎక్కడ ఫీల్ అవుతాడా అని మళ్ళీ తింటున్నాడు. ఓన్లీ నాటుకోడి ఏం తింటారని నార్మల్ కోడిని అయితే కేజీ చికెన్ ఫ్రై చేశారు అమ్మ వాళ్ళు. నాటుకోడి నాటుకోడి అంటాం కానీ తినే వాళ్ళకి ఏముండదు, వండే వాళ్ళకి మాత్రం చాలా పేషెన్స్ ఉండాలి. కట్టెల పొయ్యి మీద అయినా 3 అవర్స్ కరెక్ట్ గా పట్టింది బాయిల్ అయ్యేసరికి. తమ్ముడు సైలెంట్ గా కొండలా పేర్చేస్తున్నాడు, అవన్నీ తిండ కాబట్టి పక్కనే. ఈ సంక్రాంతి టైంలో ఒకవైపు హ్యాపీగా ఉన్న ఒకవైపు అయితే బాధగా ఉంటుంది. తమ్ముడు చనిపోకుండా ఉంటే మాతో హ్యాపీగా ఉందనేమో అనిపిస్తుంది ఎప్పుడు. చాలా మంది అయితే కామెంట్ లో మీ తమ్ముడు నీ పక్కనే ఉన్నాడు కదా ఇంకే తమ్ముడు అంటున్నారు. నాకు ఇంకో ఓన్ తమ్ముడు ఉండేవాడు, వాడైతే చనిపోయాడు. మా కనుమ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ లో కలుద్దాం. ఈ లోపు అయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Bye bye.